విద్యుత్ శాఖ విధ్వంసం చేస్తే పంచాయతీ నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇక్కడ ప్రధాన రహదారిగా ఉన్నటువంటి గుండ్లాపల్లిలో గత 10 రోజుల క్రితం విద్యుత్ శాఖ వారు లైన్లకి అడ్డం వస్తున్నాయని చెట్లని విరివిగా కొట్టేశారు. అనేక రకాలుగా విధ్వంసం చేశారు. రోడ్డుకి అడ్డంగా వేసినటువంటి నేపథ్యం, వీటిని తొలగించాల్సినటువంటి గ్రామ పంచాయతీ నేటి వరకు చర్యలు తీసుకోలేదు. ఇది ప్రధాన రహదారి, ఊర్లోకి రావడానికి పోవడానికి జరిగేటువంటి ప్రధాన రహదారి ఇది. చూడండి, చెట్లు ఎలా నరికివేయబడ్డాయి. ఒకవైపు ప్రభుత్వాలు మొక్కలు నాటాలి, పర్యావరణాన్ని రక్షించాలి అంటూనే అదే ప్రభుత్వ శాఖలో విచ్చలవిడిగా పెరిగిన చెట్లని నరికేస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు సమంజసం? ఏదైతే ప్రభుత్వం ఒక విధానాన్ని అమలు చేస్తూ ఉందో ఆ విధానాన్ని అమలు చేయడానికి జరిగే ప్రక్రియలో విభేదాలు ఉన్నాయి. విద్యుత్ శాఖకి ఇచ్చిన అనుమతులు లేదా ఇలా విచ్చలవిడిగా కొట్టివేయడాన్ని మనందరం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా గ్రామ పంచాయతీ ప్రధాన రహదారిలో ఉన్నటువంటి ఈ యొక్క కొట్టిన చెట్ల కొమ్మల్ని తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. వీటిని క్లియర్ చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఏదైతే ఈరోజు వనం మనం పేరుతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. మొక్కలు నాటాలని, మొక్కల్ని పెంచాలని, ప్రకృతిని కాపాడాలని. కానీ ఇలాంటి చర్యలు ప్రజల్ని విస్మయానికి గురి చేస్తూ ఉన్నాయి. ఎందుకు జరుగుతూ ఉంది ఇలా అనేది నిఘా లేని, ఒక రకమైన నిబద్ధత లేని శాఖాపరమైన వైఫల్యాలు ఈరోజు ఈ చెట్లకి శాపంగా మారాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఈ యొక్క విద్యుత్ శాఖ కొట్టేటువంటి అంశాల మీద, చెట్లను కొట్టేసే అంశాల మీద, అలాగే మళ్ళీ కొత్తగా మొక్కలు నాటే విషయంలో తగు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విద్యుత్ తీగల కింద వేయకుండా వాటిని సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చూడండి, అనేక రకాల పెద్ద చెట్లను కొట్టివేయడం. ఇప్పటికైనా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని, పంచాయతీ తక్షణమే రోడ్డు వెంబటున్న అన్నిటిని తొలగించాలని చెప్పి కోరుకుంటాను.